గత 50 ఏండ్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ చరిత్రలో rajannasircilla జిల్లాలోని ఏ ఒక్క ప్రాజెక్టు పూర్తి కాలేదని బీఆర్ఎస్ పార్టీ వేములవాడలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్మెడ లక్ష్మీ నరసింహరావు అన్నారు. rajannasircilla జిల్లా వేములవాడలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి పనులను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రచారాలకే పరిమితమయ్యిందని వెల్లడించారు. ప్రాజెక్టులు నీరు లేక వెలవెలబోతున్నాయని, రైతులకు నీరు అందక పొలాలు ఎండిపోతున్నాయని మండిపడ్డారు. మాజీ మంత్రి హరీష్ రావు ఆలోచనతో అద్భుతంగా ప్రాజెక్టులు కట్టారని వెల్లడించారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందని దుయ్యబట్టారు. ప్రజలను మభ్యపెట్టాలని చూస్తే నష్టపోతారని హెచ్చరించారు. చిల్లర రాజకీయాలతో మేడిగడ్డ ప్రాజెక్టును ఎండబెడుతున్నారన్నారు. నియోజకవర్గంకు నిరంతర ప్రక్రియగా నీరు తేవాలని, అలా చేస్తే స్థానిక ఎమ్మెల్యేను బీఆర్ఎస్ నేతలమంతా కలిసి ఘనంగా సన్మానం చేస్తామన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే 70 కోట్లతో గుడి చెరువు సుందరీకరణ చేశామని, 17 కోట్ల రూపాయల నిధులతో చెరువుల్లో నీరు నింపామన్నారు. 5 కోట్ల నిధులతో మిషన్ భగీరథ పథకం కింద నీళ్లు అందిస్తున్నామన్నారు. ఇంతటి అభివృద్ధి చేసింది బీఆర్ఎస్ ఘనత కాదా అంటూ ఆయన ప్రశ్నల వర్షం కురిపించారు. బీఆర్ఎస్ నాడు చేసిన పనులు తప్ప నియోజకవర్గంలో మీరు చేసిన అభివృద్ధి పనులు చూపించండి అంటూ కాంగ్రెస్ నేతలకు ఆయన సవాలు విసిరారు.
చారణ మందం అయిపోయింది కదా, 60 నెలల 15 నెలలు అయినంత చారణ అయిపోయింది కదా. లాస్ట్ 20% అందరూ కూడా స్వాగతం పలుకుతా ఉన్నారు. ఎందుకంటే ఇది పత్రిక అది కంప్లీట్ కాలే. ఎందుకు కాలేదంటే అక్కడ రెండు గ్రామాలు, ఈ రెండు గ్రామాలలో మరి పంపుంటే వీడికెళ్ళి మేడారము, మేడారంకి వెళ్ళి గంగాధర్లో నారాయణపూర్ ప్రాజెక్ట్, ఇది రెడ్ కలర్లో ఉంది మీకు కనిపిస్తుంది. వీడికెళ్ళి ఇది అక్కడికి వెళ్ళి ఇక్కడికి రావాలంటే 12 టీఎంసీలకు డిజైన్ అయింది. ఇక మనది చరిత్ర తీసుకుంటే ఇక్కడికి వెళ్ళి పంపి చేస్తే కొడిమేలకు పోతుంది, ఆ కొడిమేలకి వెళ్ళి పోతారము మళ్ళా జిల్లా వ్యాప్తంగా పంటలెండి నీళ్లకు రైతులందరూ కూడా అల్లాడిపోయే పరిస్థితిలో గౌరవ kcr కానీ మా ఈ జిల్లా మాజీ మంత్రులు ktr గారు కానీ దూరపు ఆలోచనతో దూరదృష్టితోనే చేపట్టిన ఇవాళ ప్యాకేజ్ 9 to 12, 9, 10, 11, 12లో ఇవాళ మిడ్ మానేరులో నీళ్లున్నా కూడా మల్కపేట రిజర్వాయర్ నింపడంలో విఫలమైన గౌరవ శాసనసభ్యులు కావచ్చు. అట్లనే ఇవాళ రెండో అంశం ఏంటంటే సూరమ్మ కలికోట ప్రాజెక్టు శ్రీపాద ఎల్లంపల్లి నుండి 1737 కోట్లతో కొనసాగుతున్న ఇలా గౌరవ kcr గారు చేపట్టిన కొనసాగుతున్న కార్యక్రమాన్ని చేపట్టి ఇవాళ ఏదైతే రుద్రంగి చెరువు ఉందో ఆ చెరువు కింద 43,000 ఎకరాల ఆయకట్టును మీరు ఏదైతే పారుతుందని చెప్పడో అది పారది. ఇప్పుడు ఉన్నదాని ప్రకారము మీరు ఆ 43,000 ఎకరాలు పారాలంటే సుమారుగా 4.5 టీఎంసీల నీళ్లు కావాలి. ఇప్పుడు టేల్ ఎండ్ కాబట్టి మరి ఇన్ని దాటి రావాలంటే అది రాదు, సాధ్యం కాదు. అందుకని ఫ్లడ్ ఫ్లో కెనాల్ నుండి అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే గౌరవ మా ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు వేసిన ఫౌండేషన్లో 536 కోట్లతోని తూంపేటలో ఏదైతే మన ఆడి 52.5 కిలోమీటర్లు ఎత్తిపోసే కార్యక్రమాన్ని చేపట్టారో దానికి 536 కోట్లు మీరు నిధులు శాంక్షన్ చేయాలని మీ ద్వారా వారిని కోరుకుంటూ, left main canal, right main canal 1800 ఎకరాలు మరి అక్వైర్ చేయాలి. దానికి సుమారుగా 450 కోట్లు కావాలి. 176 కోట్ల రూపాయలు ఆ కాలువలు తవ్వేదానికి కావాలి. అవి అయినప్పుడే ఈ 40,000 పై చిలుకు ఎకరాలు పారే అవకాశం కాదు, అదే వాస్తవము. ఈ వాస్తవాలను విస్మరించి మీరు కేవలం ప్రజలను మభ్యపెడుతున్నారు. ఈ అంశంలో మీ ఇలా మల్కపేట రిజర్వాయర్ను మీరు నింపి మరి ఇవన్నీ చేయాలి అనే మా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇలా గుడి అభివృద్ధి కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి 20 నవంబర్ 2011 అంటే సుమారుగా 110 రోజులు జరిగినా కూడా ఒక తట్టెడు మట్టి కూడా పోయలేదు, ఇప్పటివరకు ఏం మొదలు పెట్టలేదు. ఈ గుడి మరి అభివృద్ధి ఎప్పుడు ఏ డేట్ నుండి ఎప్పటి వరకు చేపడతారు, దాని మరి 50 కోట్లు ఈ బడ్జెట్లో ఏదైతే శాంక్షన్ అయిందో 31 మార్చి వరకు ల్యాప్స్ అవుతాయి. ఏదైనా డబ్బులు నిజంగా వచ్చినాయా? వస్తే సుమారుగా మీరు 150 కోట్లు, 72 కోట్లు గుడికి, 32 కోట్లు ఇలా అన్నదాన సత్రానికి, అదే 47 కోట్లు రోడ్డు వైండింగ్కి, 150 సుమారు 150 కోట్లు మీరు దీన్ని ఎప్పుడెప్పుడు చేస్తారని ప్రజలకు శ్వేతపత్రం విడుదలని గౌరవ శాసనసభ్యులను నేను కోరుతా ఉన్నాను. మూడో అంశం వస్తే ఇలా కేవలము క్రిటిసిజమే కాదు, మరి ఇలా ఈ రైతులు ఎండిపోయే రైతులకు మీరు దాని ఏమైనా అంచనా వేస్తున్నారా? ఎన్ని ఎకరాలు ఎండిపోతుంది, దానికి తక్షణమే మిడ్ మానేర్కి వెళ్ళి ఏమన్నా నీళ్లు పంప్ చేసి మీరు దాన్ని ఇస్తారా? లేకపోతే మరి రైతు నష్ట పరిహారంగా దాన్ని ఏదన్నా మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్పి దాన్ని ఏమన్నా అంచనాలు వేస్తున్నారా అని వారిని ప్రశ్నించదలుచుకున్నా. దయచేసి మీరు మమ్మల్ని తిట్టండి, బాధ లేదు. ఎవరు ఏం చేసినా కూడా మరి ప్రజలను ఇబ్బంది పెట్టొద్దు, ఈ దిశగా మీరు పనిచేయాలని మీ దారుణ వారిని కోరుతాం.